నెల్లూరు నగరంలోని స్థానిక కొరడా వీధి నందు ముస్లిం స్వర్ణకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు షేక్ ఇస్మాయిల్ ఖాద్రి ఆధ్వర్యంలో సుశీల నేత్రాలయ డాక్టర్ సుధాకర్ ద్వారా స్వర్ణకారులకు ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ముఖ్య అతిథులుగా డిప్యూటీ మేయర్ తహసీల్దార్ ఇంతియాజ్, కార్పొరేటర్ రామకృష్ణ, కార్పొరేటర్ కరీముల్లా, షేక్ ఇంతియాజ్, ఖలీల్ అహ్మద్, దస్తగిరి మహమ్మద్, మారుద్దీన్ చేతుల మీదుగా స్వర్ణ కళాకారులకు కంటి పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి కంటి అద్దాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు ముస్లిం స్వర్ణకాల సంఘం అధ్యక్షుడు ఇమ్రాన్, వైస్ ప్రెసిడెంట్ షాజహాన్, సెక్రటరీ తానేష్, ట్రెజరర్ అఫోజ్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారాలు. ఈరోజు రాష్ట్ర ముస్లిం స్వర్ణకార సంఘం ఉచిత వైద్య కంటి వైద్య ప్రోగ్రాం పెట్టారు. దీనికి ముందుగా మా రాష్ట్ర అధ్యక్షులు ఇస్మాయిల్ ఖాదరి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే టౌన్ కమిటీ తానేషాకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. షాజహాన్ గారికి, అఫ్రోజ్ గారికి, టీం మొత్తానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇక్కడ ఉచిత కంటి వైద్యశాల ప్రోగ్రాం పెట్టారు. ప్రతి ఒక్కరూ వచ్చి కళ్ళు చెకప్ చేసుకుని వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉంటే ఉచిత ఆపరేషన్లు కూడా చేపిస్తాము. అలాగే వాళ్ళకి కంటి అద్దాలు అవసరం వస్తే కంటి అద్దాలు ఇప్పిస్తాము. ఇక్కడ నేను కూడా రాష్ట్ర ముస్లిం స్వర్ణకార సంఘానికి ఉపాధ్యక్షుడిని. నేను ఇప్పుడు నలభై రెండో డివిజన్ టీడీపీ అధ్యక్షుడిగా ఉన్నాను. వీళ్ళందరికీ నేను చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది. మా స్వర్ణ స్వర్ణకార సంఘం ఇలా మంచి పనులు చాలా చేస్తూ వస్తుంది. కరెంటు బిల్లులు కూడా సబ్సిడీ చాలా మూడు వందల యాభై అంగళ్ళకి దాదాపు తిరిగి వాళ్ళకి సబ్సిడీ చేకూర్చింది మా ఇస్మాయిల్ గారు, మా టీం మొత్తం కలిసి. కాబట్టి అదే కాకుండా ఏ సమస్య వచ్చినా బంగారు పని వాళ్ళకి ముందుండి వాళ్ళకి నేను కూడా సహాయపడతానని ఈ సందర్భంలో మీ అందరికీ తెలియ తెలియపరుస్తున్నాను. ధన్యవాదాలు.
నమస్తే, నా పేరు ఇస్మాయిల్ ఖాదిరి, ముస్లిం స్వర్ణకార సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు మన నెల్లూరు టీం ఆధ్వర్యంలో దానికి మన ఉప అధ్యక్షులు షాజహాన్ గారు, మన సెక్రటరీ తానిషా గారు, మన కోశాధికారి అఫ్రోజ్ గారు, అంజద్ గారు, మన ఫజల్ భాయ్ గారు, మన ముజీబ్ భాయ్ గారు, షాజహాన్ గారు, రఫీ గారు, వీళ్ళందరూ కలిసి ఈరోజు ఈ ప్రోగ్రాం ఉచిత ఉచిత కంటి వైద్య శిబిరం పెట్టడం చాలా సంతోషకరమైన పరిణామం. ఈ ఇలాంటి ప్రోగ్రాంలు మన టౌన్ టీము ఇంకా మంచి మంచి చేయాలని చెప్పి దీనికి ముఖ్య అతిథిగా మనకు ఇక్కడ విచ్చేసిన మన రామకృష్ణ అన్న గారికి, కరీముల్లాభాయ్ అన్న గారికి, మన తోటి మా ఉపాధ్యక్షులు, మా నలభై రెండవ వార్డు అధ్యక్షులు గారు, టీడీపీ అధ్యక్షులు గారు ఖలీల్ భాయ్ గారికి, మన స్వర్ణకారుడైన మన ఏఎస్ఎం జూలీ అభి అభినేత నూర్భాయ్ గారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇలాంటి మంచి ప్రోగ్రాంలు మన టౌన్ టీము ఇంకా మంచి మంచిగా ఇంకా జాస్తిగా చేయాలని చెప్పి, ఇంకా ఇంకా స్వర్ణకారులకి తోడ్పడాలని చెప్పి కోరుకుంటూ ఇలాంటి ప్రోగ్రాంలు రాష్ట్రం మొత్తంలో చేస్తాము. మనకు మంత్రి వర్యులు, గౌరవనీయ మంత్రివర్యులు పొంగూరు నారాయణ నారాయణ గారు, మన కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారు, ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారు ఎంత సుందరంగా స్వర్ణకారుడు అంటే ఎంత సుందరంగా తీర్చి తీర్చిదిద్దుతున్నాడంటే అది మన రామకృష్ణ అన్న గారు. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మన మన స్నేహితుడైన మన ఉపాధ్యక్షుడు అధ్యక్షుడైన మన టీడీపీ నలభై రెండవ అధ్యక్షులైన అన్నగారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.